U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కంటిన్యూగా నాకు ఒక త్రీ క్వశ్చన్స్ ఉన్నాయి.
హ్మ్.
దీంతో నేను ఇంటర్వ్యూ ఆపేస్తాను. ఆర్గ్యుమెంట్ కాదు, లేకపోతే ఇంకేదో కాదు, కంటిన్యూగా అడుగుతాను. ఓకే, మీరు ఈ వీడియోస్ బిజినెస్ కోసం చేస్తున్నారా, ఫేమ్ కోసం చేస్తున్నారా?
చెప్పండి. నేను దేనికోసం చేయట్లేదు. ఒక మంచి మెసేజ్ ఇస్తున్నా.
ఎందు
అది చాలు తృప్తి అనిపిస్తది. హ్మ్.
ఓకే, మెసేజ్ ఓరియంటెడ్ ఇది.
హ్మ్.
సో మీకు ఎలాంటి యూజ్ లేదు. ప్రమోషన్స్ ఏమన్నా వస్తే చేస్తున్నారా?
వస్తున్నాయి గానీ చేయట్లే ఇంకా. అంటే వాళ్ళు కొంచెం ఫేక్‌గా ఉన్నారు. ప్రమోషన్‌లయితే ఇస్తాం. దానికి తగ్గ అమౌంట్ గూడా ఇస్తాం. కానీ వాళ్ళ పద్ధతి బాలే.
అంటే ఏ రకంగా
చూసే పద్ధతి.
చూసే పద్ధతి అంటే ఏ రకంగా, అంటే ఏ ఏ ఎలా చూస్తున్నారు?
ఇప్పుడు ప్రమోషన్‌లు అంటున్నారు.
హ్మ్.
ఆహ్, ఒక ఐదు వేలు, పదివేలన్నా ఇస్తాము. ఖచ్చితంగా వీడియో తీసి పెట్టండి ఒక మూడు వీడియోలు అంటున్నారు.
హ్మ్.
సరే అంటున్నా. మళ్ళీ ఎలా మాట్లాడుతున్నారు ఆడకెళ్తే వల్గర్‌గా మాట్లాడుతున్నారు.
ఏమని?
వస్తావా?
హ్మ్.
ఒక ముప్పై అన్నా ఇస్తామా అంటున్నారు. ఇంకా అట్లాంటి వాళ్ళకి ఎట్లా తీయాలనిపిస్తది నాకు?
మరి కంటెంట్‌కి రిలేటెడే కదా అడిగింది.
కంటెంట్ అంటే ఇప్పుడు మంచి కంటెంట్ తీసిన వాళ్ళు గూడా వస్తావా అంటారు. వాళ్ళది తప్పు లేదు గదా!
అదే.
ఇప్పుడు చూసే పద్ధతిలో ఉంటది.
హ్మ్.
అర్థమైందా? ఇప్పుడు నేనే పిచ్చి డ్రెస్ ఏసుకుంటే చూడరు. మంచి డ్రెస్ ఏసుకుంటే చూస్తారు. అట్లాగే ఉంది సమాజం.
ఓకే. సో మీరలా ఆలోచిస్తున్నారు, తప్పు తప్పు మీది కాదులే. కానీ నెక్స్ట్ ఇప్పుడు ఇది బిజినెస్ కోసం కాదు, కానీ దీని నుండి వచ్చే ప్రమోషన్స్ కానీ డబ్బులు కానీ మీరు తీసుకుంటారు. అంటే మంచిగా వస్తే మాత్రం చేయడానికి రెడీగా ఉన్నారు.
ఎవరు తీసుకోకుండా ఉంటారు చెప్పండి?
అదే అందుకే నేను అనింది కూడా, బిజినెస్ కోసమా లేదంటే ఫేమ్ కోసమా అని అడిగిన.
హ్మ్. ఫేమ్ కాదు. ఏం కాదు.
ఇంకొకటి కూడా క్వశ్చన్ ఏముందంటే, మీరు స్ట్రైట్గా అడుగుతా క్వశ్చన్, మీరు హర్ట్ అయినా దీని తర్వాత ఇంకా ఎలా రియాక్ట్ అయినా నాకు సంబంధం లేదు.
చెప్పండి.
మీరు పెట్టిన ఆ ఐదు వీడియోలు గురించి కూడా ఇంక్లూడింగ్తో అడుగుతున్నా. ఓకే, మీరు డబ్బులు ఇస్తే పడుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, అందుకే ఇలాంటి కంటెంట్ చేస్తున్నారు.
అనేటోళ్ళు అంటారు. పట్టించుకోను. ఇప్పుడు చెప్పా గదా! అసలు నేను దేన్ని దేకనని. కొన్ని రోజులు
ఇజ్జత్ కావాలా డబ్బులు కావాలా?
హ్మ్.
ఇజ్జత్ కావాలా డబ్బులు కావాలా? I mean పరువు కావాలా డబ్బులు కావాలా?
నాకేది వద్దు. ఏది వద్దు. మంచి మెసేజ్ ఇస్తున్నా చాలు.
సో నీకంటూ ఇజ్జత్, విలువలు, పరువు ఏం లేవా?
దేనికని ఆన్సర్ లేదు. నాకున్నాయి కాబట్టి నేనేం బట్టలు ఇప్పదీసి
ఆడపిల్లగా ఉన్నందుకు ఆడపిల్లగా ఉన్నందుకు నార్మల్గా మాట్లాడతారు కదా, కట్టు బొట్టు తీరు అన్ని పద్ధతిగా ఉంటేనే విలువ విలువనిస్తారు అనేది మాట్లాడతారు కదా. సో కట్టు బాగానే ఉంది, బొట్టు బాగానే ఉంది, మాట్లాడే పద్ధతి బాగాలేనప్పుడు చూసే చూపు కూడా మారిపోద్దిగా.
ఇప్పుడు పాజిటివ్ వీడియోలు గూడా నెగెటివ్‌గానే వస్తావా అంటున్నారు.
నేను అందుకే అడుగుతున్నా, పాజిటివ్ వీడియోలు తీశారు కాబట్టి అవి రీచ్ రీచ్ రాలేదు కాబట్టి ఈ వీడియోలు తీస్తున్నారు అన్నప్పుడు ఫేమ్ కోసమే కదా.
హ్మ్. వాళ్ళు ఫేమ్ చేశారు. నేను ఫేమ్ అవుదామని నేనేది హ్మ్.
నేను అదే అదే ఫేమ్ కోసం కాదు అన్నప్పుడు అదే వీడియోలు కంటిన్యూ చేయాలి కదా భవానీ గారు, ఎందుకని కంటెంట్ మార్చారు?
ఫేమ్ కోసం కాదు. ఏం వీడియో అంటే డాక్టర్ సం
మంచి వీడియోలే చెయ్యాలి గదా! ఇప్పుడు మీరు డాన్స్ వీడియోలు చేశారు.
హ్మ్.
సింగింగ్ వీడియోస్ ఏవో సంథింగ్ చేసుకున్నాను అన్నారు. ఫేమ్ అవసరం లేదు మీకు. అలా అని డబ్బులు గూడా అవసరం లేదు అని మీరే అంటున్నారు.
ఒక అమ్మాయి గురించి చెప్పాను గదా! ఒక అమ్మాయి ప మంచిగా సెటిల్ అయింది.
హ్మ్.
తన జీవితం లాగా వేరే జీవితాలు హ్మ్.
అడిగినప్పుడు చెప్పడం వేరు. దాన్ని తీసుకొచ్చి నేను ఇక్కడనే కంటెంట్‌లా చేస్తాను అని చెప్పడం వేరు.
అవి రెండు వీడియోలు పెట్టడం వల్ల తెలియని వాళ్ళకి గూడా నాకిట్లా డౌట్‌లున్నాయి అక్క అంటేనే చెప్తున్నా. ఇప్పుడు చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి మరి.
సరే. నేను అడిగి ఆ! ఓకే.
హ్మ్.
డౌట్స్ ప్రకారంగా మీరు చేస్తున్నారు.
హ్మ్.
ఇజ్జత్ కావాలా? ఏంటి? ఆహ్, ఇజ్జత్‌గా బతకాలని ఉండాలా?
ఇజ్జతేముంటది? ఇజ్జత్‌గా బతుకుతున్నా.
లేదంటే ఇలా బత్ హ్మ్.
నేను ఇజ్జత్‌గా బతుకుతున్నా. నువ్వు ఇజ్జత్ లేదన్నంత మాత్రం హ్మ్.
లక్షల మందిలో మిమ్మల్ని చూసే చూపు ఎలా ఉందో మీకు తెలుసుగా? భయం.
ఎవ్
నీకు నీకు నచ్చని కామెంట్స్ కోసమే నువ్వు అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటావు గదా! కామెంట్స్ చూసుకొని మరి ఇంత దేనికి పట్టించుకోని నువ్వు ఎందుకని మరి ముప్పై వేలు ఇస్తాము రా అంటే పోలేదు మరి?
నేను దేనికి పట్టించుకోనసలు. ఎందుకు పోతారు మరి చెప్పండి?
అంత ఓపెన్‌గా మీరు చెప్తున్నారు.
హ్మ్.
కూకట్పల్లికి రమ్మంటున్నారు. కూకట్పల్లి కుదరదని చెప్పి ఇక్కడ వాళ్ళు రమ్మంటున్నారు.
అది వాళ్ళ నెగెటివ్‌గా బట్టే నేను ఆ మాటలు మాట్లాడాల్సొచ్చిందని గూడా చెప్పా మీకు.
సో, మీకు పరువు, ఇజ్జత్ అంటే
పరువు, ఇజ్జత్ ఉంది గాబట్టే నేను మంచిగా తీస్తున్నా. నువ్వన్నంత మాత్రాన నేనే అయిపోలేను కదా!
పరువు, ఇజ్జత్ ఉంది. పరువు, ఇజ్జత్ ఉంది. మీ అత్తమామలు ఈ కంటెంట్ చూసారా?
చూసారు.
ఏమన్నారు?
ఏమంటారు? ఇంకా అవి గూడా నేను చెప్పలేను గదా!
అదే ఎందుకు చెప్పలేవు? సపోర్ట్ చేసారా?
హ్మ్.
సపోర్ట్ చేయలేదా? చెప్పాలి గదా! ఎందుకంటే హ్మ్.
ఏమంటారింకా? ఎందుకంటే పల్లెటూరు గాబట్టి. వరంగల్లు పొలం పనులు చేస్తారు. పొలాలున్నాయి కాబట్టి. ఎందుకు భవాని అట్లా చేస్తున్నావు?
హ్మ్.
చెయ్యకాక అసలు వీడియోలే బంద్ చేసేయి.
పొలంలో కాదు.
హ్మ్.
కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నోళ్ళు ఇట్లాంటి వీడియోలు చేసినా గూడా వాళ్ళ అమ్మయ్య ఇజ్జత్‌గా బతికేటోళ్ళు, పరువుగా బతికేటోళ్ళు ఇలాంటి వీడియోలొచ్చినప్పుడు అలానే మాట్లాడతారు.
హ్మ్.
వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు.
ఏమని?
దాంతో చదువుతో సంబంధం లేదు. జ్ఞానంతో సంబంధం.
హ్మ్.
వాళ్ళు చదువుకున్నారా?
మీరు నేను చదువుకున్నానని నేను అదనడం లేదు గదా!
చదువుకోలేదా? సంబంధం లేదు. వాళ్ళు పొలం పనులు చేసుకునేటోళ్ళు గదా!
పొలం వ్యవసాయం తప్పు లేదు.
విలేజ్ వాళ్ళు గదా అన్నావు. అవును.
ఎందుకంటే లక్షల్లో వస్తున్నాయి.
అవును. తప్పేముంది?
అవి అమ్మినా గూడా లక్షల్లో వస్తాయి గదా!
నేను అదే పొలం పనులు చేసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళకి అర్థం కావట్లేదని మీరు అంటున్నారా?
హ్మ్. అర్థం అవ్వట్లేదు అంటలేదు.
హ్మ్.
తీయకమ్మా అంటున్నారంతే.
అదే పొలం పనులు చేసుకుంటుర్రు కాబట్టి తీయకమ్మా అంటుర్రు.
ఆ మాట అనలేదు.
అంటే సి
పొలం పనులు మా అత్త వాళ్ళు చేస్తున్నారు అంటున్నా. తర్వాత ఆ వీడియోలు బంద్ చేయ
వాళ్ళెందుకు వద్దంటున్నారు వీడియోలు? ఆలోచించి అడిగారా?
అసలు వాళ్ళకి ఇట్లాగా మాట్లా
మాట్లాడుకున్నారా? అంటే డిస్కషన్ అయిందా? ఎందుకు వద్దంటున్నారు అత్తమ్మ వీడియోలని మీరు అడిగారా?
ఆ! అడిగినాను చెప్పింది.
ఏమని చెప్పారు?
నేను వాళ్ళకి తెలియనే ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా అత్తమ్మ. ఎందుకు చేయొద్దంటున్నావు అంటే, అసలు వద్దమ్మా వీడియోలు. ఎందుకంటే ఇప్పుడు జనాలు వేరేగున్నారు. అవి చేయడం వల్ల రిస్క్ పనులు అని చెప్పింది ఇంక అంతే.
ఓకే. మీరెప్పుడైనా ఫంక్షన్స్‌కెళ్తూ ఉంటారా? ఫ్యామిలీ ఫంక్షన్స్‌కి అక్కడికి, ఇక్కడికి?
చెప్పాను గదా! జాయింట్ ఫ్యామిలీ తొమ్మిది మంది మామయ్యలున్నారు.
అదే. మామయ్యల ముం మామయ్యలు మీతో ఎలా ఉంటారు?
నీ కూతురు లెక్క చూసుకుంటారింక.
కూతురు లెక్క చూసుకుంటారా? వీడియోలు చూసారా?
ఇప్పటి వరకైతే ఏం చూడలే నా వీడియోస్ అయితే. మా అత్తమ్మ చూసింది కాబట్టి లే నేను బ్లాక్ చేషినా కూడా ట్రోల్స్ చూస్తూనే ఉన్నారు గదా!
ఎందుకు అందరిని బ్లాక్ చేసి పడేసిర్రా ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్‌లు?
ఫేమ్‌లో ఉంది గదా!
ఓకే. ఆ! ఏమనలేదా? ఎప్పుడసలు చూడలే. అత్తమ్మలు, మామయ్యలు ఎవ్వరు చూడలే.
మా అత్తమ్మ జూషింది.
హ్మ్.
మా వదిన జూసింది. కాల్ చేశారు.
హ్మ్.
చెయ్యకు భవాని అలాంటియి.
హ్మ్.
తీసేయి అన్నారు. వాళ్ళకి చెప్పే పద్ధతిలో చెప్పాను.
ఇప్పుడు మీకు ఫ్యామిలీ ముఖ్యమా? వీడియోలు ముఖ్యమా? అనే దగ్గరికొస్తే ఏం డిసైడ్ అవుతావు?
ఫ్యామిలీయే ముఖ్యమంట.
ఫ్యామిలీ ఫ్యామిలీయే ముఖ్యం గదా!
హ్మ్.
ఒక సైడు అత్త వాళ్ళొద్దన్నారు. మీ సొంత అత్తయ్య వద్దని జెప్పింది.
హ్మ్.
అవునా? మీ హస్బెండ్ కూడా వీడియోస్ డిలీట్ జేయండి అన్నారు.
హ్మ్.
అవునా? మీ వదిన గారు, ఇంకా వేరే అత్తయ్యలు కూడా వద్దు భవాని తీసేసేయి అని జెప్పారు. ఇంతమంది చెప్పిన తర్వాత కూడా నేను వాళ్ళకి చెప్పి నచ్చజెప్పుకున్నానని చెప్తున్నావు కానీ వాళ్ళ మాట ఎక్కడ కూడా వినట్లేదు కదా!
నా నేను వినడం అంత చెప్ ఇప్పుడు చెప్పే పద్ధతిలో ఉంటది.
అంటే హ్మ్.
ఇప్పుడు నేను కాలేజీ డిప్లొమా అసలు సివిల్ ఇంజినీరింగ్ అంటే బిల్డింగ్ కన్‌స్ట్రక్షన్స్ అవి.
అవును.
అందులో జాయిన్ అవ్వాలంటే ఓన్లీ బాయ్స్‌కే అంత సాధ్యమైతది. గర్ల్స్ అయితే అలౌట్ ఉండదు.
చాలా మందున్నారు మాకు తెలిసిన వాళ్ళు.
హ్మ్. అలౌట్ ఉండదు.
హ్మ్.
అంత దాన్ని నువ్వు చదవగలుగుతావు, మంచిగా సాధిస్తావు అని మా నాన్న సపోర్ట్ వల్లనే నేను అందులో జాయిన్ అయ్యా. అర్థమైందా? వాళ్ళకి చెప్పే పద్ధతిలో ఉంటది గదా! ఫ్యామిలీకి.
అదే అంటున్నానురా.
అంటే వద్దని ఇప్పుడు మా అమ్మకి అది ఇష్టం లేదు.
నీ మాట నీ మాట హ్మ్.
అది ఇష్టం లేదు. నేను చెప్పేది ఇనండి మీకు అర్థమైతుందా? మా నాన్న సపోర్ట్ ఉంది. మా అమ్మకి ఇష్టం లేదు. డిగ్రీ చదువుకో, ఇంటర్ చదువుకో అని చెప్పింది. నాకదంతా ఇష్టం లేదు. డిప్లొమానే కంప్లీట్ చేస్తా అని చేసి మా అమ్మని నచ్చ చెప్పుకొని జాయిన్ అయ్యా. వాళ్ళకి గూడా నచ్చ చెప్పే గదా! దీంట్లో ఒక పాయింట్ ఆలోచించండి.
అదే. అది చదువు. అది చదువు.
చదువు వేరే, అది వేరే అనొద్దు.
ఇది? ఎందుకు కాదు?
ఏదైనా ఒక మంచి పాజిటివ్‌గా ఆలోచిస్తే పాజిటివ్‌గానే వస్తది మీకు.
ఓకే.
నెగెటివ్‌గా ఆలోచిస్తే నెగెటివ్‌నే. ఇ పచ్చకామెర్లోడికి లోకమంతా పచ్చగా అనిపిస్తంది.
సరే మేమందరం నెగెటివ్ గాళ్ళమే గాని అవును గాని అవును.
మీకు అట్లాగే ఉంది మరి.
సరే గానీ, మీకిప్పుడు వీడియోస్ ఎవరైతే నో, నో, నో అని చెప్పారో వాళ్ళందరిని కూడా కన్విన్స్ చేసి మరి ఇలాంటి వీడియోస్ చెయ్యాలి.
హ్మ్.
ఇలానే ఉండాలి నేను. నన్ను న నలభై మంది కాదు నాలుగు వందల మంది నన్ను తప్పుగా అనుకున్నా పర్లేదు. నేను ఇలానే ఉండాలి అని మీరు ఫిక్స్ అయ్యారు.
ఫిక్స్ అయినా కాబట్టి తీస్తున్నా.
రేపు పొద్దున ఇది మొత్తం మీ మెడకే తిరిగితే ఏం చేస్తారు?
తిరిగినా దాన్ని సాల్వ్ చేసుకునే పద్ధతిలో నేను సాల్వ్ చేసుకుంటా.
ఓకే. మీ హస్బెండ్ ఈరోజు మీ హస్బెండ్ ఎవరైతే ఈరోజు ఇలా వద్దు భవాని తీసేయ్ అని కూడా నచ్చజెప్పిన తర్వాత రేపు డివోర్స్ వరకి ఎళ్తే మీ సిట్యుయేషన్ ఏంటి?
అంత దాకా పోలేదు గదా! నాదేమి.
ఏమని చెప్పి నచ్చజెప్పారు?
ఏం ఏంటిది?
మీ హస్బెండ్‌కి ఇలాంటి సిట్యుయేషన్ వచ్చింది. రేపు పొద్దున ఇంత దారుణమైన అంటే ఆ!
అంత సిట్యుయేషన్ గూడా రాదు. మీరంటున్నారు అంత దాకేం పోదు నా సిట్యుయేషన్ అయితే.
ఓకే.
ఆ! నా సిట్యుయేషన్ అంత దాకైతే పోదు.
మీ హస్బెండ్ సపోర్ట్ ఉంది.
సపోర్ట్ అంటే సపోర్ట్ ఏం లేదు తనది.
హ్మ్.
నీ ఇష్టం. ఆహ్, ఇప్పుడు ఇష్టమని ఎందుకంటాడు? తన క్యారెక్టర్ ఎట్లాంటిదో చాలు. ఇప్పుడు పది మంది మొగోళ్ళు తనని పంపిస్తే తను మంచిగా వస్తది అనే థాట్ ఉంది గాబట్టి నా మొగుడికి చెయ్యి అంటుండు.
ఒక మగోడికి పెళ్ళాన్ని సరే.
నీ ఇష్టం అంటుండు.
ఓకే. ఓకేరా.
అర్థమైందా?
అది గూడా యాక్సెప్ట్. మీ హస్బెండ్ చాలా గొప్పోడు.
హ్మ్. హ్మ్.
మేము గూడా ఒప్పుకుంటాము.
ఇదే మీ హస్బెండ్‌ని ముందు మీ ప్రమోషన్‌లో వీడియోలోకెళ్ళినప్పుడు ఇలా మాట్లాడారు ముప్పై వేలు ఇవ్వండి రమ్మనంటే, ఏ భర్త అయినా కూడా భార్యని ఇంకొక మొగోడొచ్చి ఇలాంటి మాట అనిపించుకోవడం సరదానా వాళ్ళకి?
మా ఆయన లేడప్పుడు.
ఉన్నా లేకపోయినా గూడా ఇలాంటి మాటలు అనిపించుకోవడం ఆ హస్బెండ్‌కి సరదానా?
హ్మ్. ఇప్పుడు మీతో చెప్పేదాకా గూడా మా ఆయనకు తెలీదు తెలుసా?
దాని కింద కమెంట్స్ కూడా వస్తాయి కదా!
హ్మ్.
నార్మల్‌గా మీ వీడియోల కింద. ఏం మీ ఇంట్లో మొగోడు పట్టించుకోవట్లేడా? మగాడు సక్కగా లేడు కాబట్టి, మొగుడనేటోడు సక్కగా లేడు కాబట్టే ఇది రోడ్డు మీదకొచ్చింది అని.
అనేటోళ్ళు అంటారు. కుక్కలు వాగినట్టే పట్టించుకోను. మా ఆయన కూడా దేకడు ఎవరిని. వాళ్ళేం పెట్టట్లేదు.
అలానే నిన్ను కూడా దేకట్లేదేమో.
హ్మ్. ఎవరిని?
నిన్ను కూడా దేకట్లేదేమో.
నన్ను దేకుతున్నాడు కాబట్టే నాతో ఉంటుండు. నన్ను దేకపోతే విడాకులిచ్చి పంపించేటోడు గదా!
ఇంక నువ్వు ఇట్లనే అని చెప్పి పాప కోసం అడ్జస్ట్ అయితుండేమో.
ఏమో నువ్వంటున్నావు. మా ఆయన అట్లా అనడం లేదు మరి నన్నైతే.
సో, ఇప్పుడు ఇప్పటి వరకి ప్రమోషన్‌ల దగ్గర జరిగిన ప్రమోషన్‌ల దగ్గర జరిగింది మీ హస్బెండ్‌కి అసలు తెలీదు.
నీకు నువ్వే మాట్లాడతన్నావు. సొంతంగా సొం తెలీదు.
తెలిస్తే ఎందుకు షేర్ చేసుకోలేదు? అన్నీ షేర్ చేసుకునే మీరు ఎందుకు షేర్ చేసుకోలే?
ఎందుకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ అంటే నెగెటివ్ ఉంటది. పాజిటివ్ ఉంటది. అంతా నెగెటివ్ తెచ్చి మా ఆయనకి మైండ్‌లో డిస్టర్బ్ చేయలేను గదా నేనేమి. ఆ కామెంట్‌లు కూడా చూడకు బావ అని నేను చెప్తా మా ఆయనకి.
ఓకే. సో, చూడడు.
హ్మ్. చూడడు.
అసలు పట్టించుకోడా మీ వీడియోస్‌ని?
పట్టించుకోడంటే పట్టించుకోడింక. అంతే.
అసలు డిస్కషనే రాదు మీ ఇద్దరికి.
రాదసలు రాదు మా దాంట్లో.
మీరు కంటెంట్ కోసం మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నారు. బిజినెస్ కోసం కాదు.
బిజినెస్ చేసేదాన్నయితే ఇప్పుడు ఇంటర్వ్యూలు కూడా నాకవసరం లేదు.
ప్రమోషన్ హ్మ్.
ప్రమోషన్‌లు కూడా నాకవసరం లేదు. గుట్టిగెళ్ళి పడుకునేదాన్ని గదా పోయి. ఈ ఇన్‌స్టాగ్రామ్ కూడా నాకవసరం లేదు గదా!
మరెందుకు అవి ఆ వీడియోలు హ్మ్.
నువ్వంటున్నావు గదా!
కంటెంట్ కోసమే ఈ వీడియోలు చేస్తున్నాను అన్నప్పుడు నిజంగా మీకంత కోపమొచ్చినప్పుడు మీరవి
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.